Egg quality బాగుందా లేదా అని తెలుసుకోవటానికి ఎగ్స్ యొక్క సంఖ్య చూసుకోవాలా లేదా ఏఎంహెచ్ టెస్ట్ చూసుకుంటే మంచిదా? ఏది కరెక్ట్గా ప్రెడిక్ట్ చేస్తుంది Egg Quality బాగుందా లేదా అనేది? Egg Quality నాణ్యత బాగుందా లేదా అని చూసుకోవాలి అనుకుంటున్నప్పుడు పీరియడ్ వచ్చిన రెండో రోజు చేసే స్కాన్లో ఫాలికల్స్ సంఖ్య, యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అంటాం. సో ఈ కౌంట్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. కనీసం ఐదు కన్నా ఎక్కువ ఫాలికల్స్ మనకి పీరియడ్ వచ్చిన రెండో రోజు కనపడితే కౌంట్ బాగున్నట్టు మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అంతేకాకుండా ఏఎంహెచ్ లెవెల్స్ టూ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు Egg Quality బాగున్నట్టు తెలుస్తుంది. సో కౌంట్ అనేది నంబర్ తెలుస్తుంది, క్వాంటిటీ వాల్యూ ఏఎంహెచ్ అనేది క్వాలిటీ తెలుపుతుంది. సో ఈ రెండు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఐవీఎఫ్ చేయించుకుంటున్నప్పుడు ఎగ్స్ నంబర్ తక్కువ రావచ్చు, నంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, సక్సెస్ రేట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. యంగర్ ఏజ్లో అర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు బెటర్ సక్సెస్ రేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.